ఐపీఎల్ ఫ్రాంచైజెస్ ఫ్యాన్ బేసెస్ గురించి చెప్పాలంటే ఒక్కొక్కరు ఒక్కో రకం. ఆర్సీబీ ఫ్యాన్స్ లాయల్టీకి మారుపేరైతే సిఎస్కే ఫ్యాన్స్ ప్లేయర్స్ను ఓన్ చేసుకోవడంలో తోపు. ఉత్తరాది ఆటగాళ్ళైనా సరే తలా అని కెప్టెన్ కూల్ ఎంఎస్ ధోనీని, చిన్న తలా అని మిస్టర్ ఐపీఎల్ సురేష్ రైనాను గుండెల్లో పెట్టేసుకున్నారు. వీళ్ళిద్దరి తర్వాత సిఎస్కేకు ఆడటంలో ఎక్కువ అనుభవం ఉన్న జడేజాకు ఇప్పుడు అలాంటి పేరు ఒకటి దాదాపుగా ఫిక్స్ అయిపోయింది. ఆ పేరే దళపతి. కోలీవుడ్ హీరో విజయ్కు ఉన్న బిరుదు అనమాట. నిన్న కేకేఆర్తో మ్యాచ్లో జడ్డు అదరగొట్టాడు. కేవలం పద్దెనిమిది రన్స్ ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. మ్యాచ్ తర్వాత కామెంటేటర్ హర్ష భోగ్లే జడ్డూను ఇక దళపతి అని పిలవచ్చా అని అడిగాడు. చెన్నైలో ఆడటం తనకు ఎంతో స్పెషల్ అని, ఇక పేరు విషయానికి వస్తే ధోని రైనాకు ఫ్యాన్స్ నుంచి ఆ బిరుదులకు వెరిఫికేషన్ వచ్చిందని, తనకు కూడా అలానే రావాలని కోరుకుంటున్నట్టు జడ్డు మనసులో మాట బయటపెట్టాడు. ఇక ఈ మాత్రం చాలుగా ఫ్యాన్స్ చెలరేగిపోయారు. సోషల్ మీడియా అంతా దళపతి జడేజా అంటూ హోరెత్తిస్తున్నారు. నిజం చెప్పాలంటే జడేజా దీనికి అర్హుడే. ఇన్నేళ్లుగా సిఎస్కేకి ఆడుతున్నాడు. కెప్టెన్గా కూడా కొన్ని మ్యాచ్లు చేశాడు. గత ఏడాది ఆఖరి రెండు బాల్స్ బౌండరీలు కొట్టి సిఎస్కేకు ఐదో ఐపీఎల్ టైటిల్ అందించాడు. ఇలా పసుపు జెర్సీలో ఎన్నో మరపురాని విజయాలను సిఎస్కేకు అందించాడు.